అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న రిపబ్లికన్ అభ్యర్థి ట్రంప్ డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హ్యారిస్ పై రోజురోజుకి మరింత దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. పెన్సిల్వేనియా ప్రచార ర్యాలీలో కమలా హ్యారిస్ పై తీవ్ర స్థాయిలో వ్యక్తిగత విమర్శలు చేశారు. కమలా హ్యారిస్ కన్నా తానే బాగుంటానని, ఆమె నవ్వు భయంకరంగా ఉంటుందని దురహంకార వ్యాఖ్యలు చేశారు ట్రంప్.
అమెరికా అధ్యక్ష ఎన్నికల బరిలో ఉన్న రిపబ్లికన్ల అభ్యర్థి ట్రంప్ నోరుకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. తాజాగా పెన్సిల్వేనియాలో జరిగిన ప్రచార ర్యాలీలో డెమోక్రాట్ల అభ్యర్థి కమలా హారిస్ పై ట్రంప్ మళ్లీ వ్యక్తిగత విమర్శలు చేశారు. ఆమె భయంకరంగా నవ్వుతుందని వ్యాఖ్యానించారు. హారిస్ నవ్వుపై నిషేధం ఉందని, అందుకే ఆమె నోరు మూసుకుని తిరుగుతున్నారని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆమె నవ్వితే చూడాలని తాను కోరుకుంటున్నానని తెలిపారు. చూడటానికి హారిస్ కన్నా తానే చాలా మెరుగ్గా, అందంగా ఉంటానని ట్రంప్ గొప్పలకు పోయారు. ఇటీవల టైమ్ మ్యాగజైన్ కవర్ పేజీపై కమలా హారిస్ చిత్రాన్ని ముద్రించడంపైన ట్రంప్ ఇలాంటి దురహంకారపూరిత వ్యాఖ్యలే చేశారు. ఆమె ఫోటోలు సరిగ్గా ఉండనందున కవర్ పేజీపై కమలా చిత్రాన్ని స్కెచ్ ఆర్టిస్టుతో వేయించారన్నారు. కమలా ఏ విషయాన్నైనా చెత్తగా చెబుతారని విమర్శించారు. తాను బైడెన్ కు వ్యతిరేకంగా బరిలోకి దిగానని, ఇప్పుడు అసలెవరో తెలియని వ్యక్తిపై పోటీ చేస్తున్నానని కమలా హారిస్ ను చులకన చేసి మాట్లాడారు. Who the hell Harris, who is she అంటూ గద్దించారు.
I said, who the hell is Harris? You don't know. Who the hell is Harris?
Harris స్వభావాన్ని రాడికల్ లిబరల్ గా ట్రంప్ అభివర్ణించారు. అలాంటి వ్యాఖ్యలు చేస్తే పార్టీకే నష్టమని రిపబ్లికన్ల నుంచి హెచ్చరికలు వచ్చినప్పటికీ ట్రంప్ తన వైఖరిని మార్చుకోవడం లేదు. కమలా హారిస్ ను కమబ్లా, లిన్ కమలా, లాఫిన్ కమలా వంటి అసభ్యకర పేర్లతో సంబోధిస్తున్నారు. గతంలో షికాగోలో జరిగిన సభలోనూ కమలా హారిస్ భారతీయురాలా, నల్లజాతీయురాలా అంటూ ట్రంప్ నోరు పారేసుకున్నారు. పైగా కమలాపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయడం తన హక్కు అని ట్రంప్ ఇటీవల అన్నారు. ట్రంప్ వ్యాఖ్యలను కమలా హారిస్ హుందాగా తిప్పికొడుతున్నారు. ట్రంప్ తన పాత విధానాలైన విభజన సిద్ధాంతం, అగౌరవపరిచే ధోరణినే ప్రదర్శిస్తున్నారని పలుమార్లు తెలిపారు. ఇలాంటి వ్యక్తులు కాకుండా ప్రజలకు ఉత్తమమైన నాయకులు రావాలని, వైవిధ్యాలు అమెరికన్లను విడదీయకూడదని పేర్కొన్నారు. ఐకమత్యమే మన బలమని, శత్రుత్వం, కోపంతో స్పందించేవారు తమకొద్దని కమలా హారిస్ గతంలో ట్రంప్కు గట్టి కౌంటర్ ఇచ్చారు.